హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ vlog వచ్చేసి ఒక two three days back shoot చేసిన vlog అనమాట. అండ్ ఇన్ని రోజులకి ఎందుకు పెడుతున్నానంటే దీంట్లో నేను ఎప్పుడు vlog అప్పుడు షూట్ చేసినవి ప్రతి ఒక్కటి కూడా, అంటే ఎప్పుడు షూట్ చేసిన వీడియోస్ అప్పుడు ఎడిటింగ్ చేసేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఫోన్ స్టోరేజ్ అనేది అయిపోతుంది. ప్లస్ అది కాక నాకెందుకు అవన్నీ స్టాక్ ఉంటే వీడియోస్ ఇష్టం అనిపించదు అనమాట. ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ఉంటాను. ఈరోజు తీసిన వీడియోస్ రేపు అప్లోడ్ చేసేసి ఆ వీడియోస్ అన్నీ క్లియర్ చేస్తూ ఉంటాను, ఫోన్లో అస్సలు ఉంచుకోను. ఇంకా అలా ఇవి మాత్రము ఫోన్లో పెండింగ్లో ఉన్న వీడియోస్ అనమాట. ఇంకా రేపటి నుండి రేపటి నుండి వచ్చే వ్లాగ్స్ అన్నీ కూడా మన ఇప్పుడు ప్రజెంట్ తీసిన వీడియోస్ మాత్రమే వస్తాయండి. అంటే ఇప్పుడు నేను ప్రజెంట్గా నేను కొత్తగా స్టార్ట్ చేద్దాం అంటే డైలీ లైఫ్ స్టైల్స్ అనేది మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి ఇంకా డైలీ ఇంకా అలాంటి వీడియోసే వస్తాయి. ఈ రోజు నుండి నేను ఈరోజు మార్నింగ్ నుండి మార్నింగ్ వీడియో ఆల్రెడీ నేను నిన్న పోస్ట్ చేశాను కదా. ఇప్పుడు ఇది మన్ మండే రోజు వ్లాగ్ షేర్ చేస్తాను. రేపు మండే రోజు వ్లాగ్ షేర్ చేస్తే మండే మధ్యాహ్నం నుండి కూడా నైట్ వరకు నేను ఏమేమి చేస్తాను ఏంటనేది అవన్నీ కూడా నేను మండే రోజుది నెక్స్ట్ డే పోస్ట్ చేస్తాను. అలా డైలీ ఇప్పుడు డైలీ లైఫ్ స్టైల్ అనేది తర్వాత రోజు అయితే పోస్ట్ చేస్తాను. ఓన్లీ ఇవి మాత్రం ఆల్రెడీ పెండింగ్లో ఉన్న వీడియోస్ మాత్రం నేను ఇప్పుడు పెడుతున్నానండి. ఎందుకంటే ఇవి కూడా క్లియర్ చేద్దాము అని చెప్పేసి, ఎందుకంటే చాలా రోజుల నుండి ఎడిట్ ఎడిటింగ్ ఎడిటింగ్ చేద్దామని
ఏది?
వేసినమ్మా మూడు వేసిన.
చెప్పేసి వీటిని అలానే ఉంచేసాను.
అది మంచిగా లేదు, సతాయిస్తుంది తడి ఐదు రోజులు చేసిన
అందుకే ఈరోజు క్లియర్ చేద్దాము అనుకుంటున్నాను అంతే. అంతకు ఇది పాత వీడియోలే, ఇక మళ్ళీ ఇంతకుముందు ఉన్న వీడియోలు అయితే ఏవి రావండి.
రప్ప రప్ప తీసి పట్టుకుంది. ఇది ఎప్పుడు నా ఈ మిషన్ ఎప్పుడు లేట్ ఎక్కువ దాన్ని తిరిగినాక వేస్తుంది.
ఆల్రెడీ ఫోన్లో మొత్తం కూడా క్లియర్ చేసేసాను. old videos ఏమీ ఉండవు, ప్రజెంట్ వీడియోసే ఇక రెగ్యులర్గా వస్తాయండి.
నా పని అట్టుంటుంది, పని నాకు
ఇది ఒక్కటే మనకి last and last final old videos అనమాట. ఈరోజు vlog మాత్రమే, ఇంకా తర్వాత వచ్చేటి ఏవి ఉండవు.
ఇంకా
ఇంకా రెగ్యులర్గా మనం మన డైలీ లైఫ్ స్టైల్స్ కంటిన్యూ చేసేద్దాం.
పోతలేవు అదే.
కరెక్ట్గా టూ ఓ క్లాక్కి మన వీడియో అయితే వచ్చేస్తుందండి, ఫుల్ వీడియోస్ అయితే.
మనకి ఏది
ఇంకా షార్ట్ వీడియోస్ అంటావా అవి పక్కన పెట్టేస్తే ఫుల్ వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి.
మనసు
అండ్ మీరు
మరి వదిలే
బాగాలేదు,
ఎప్పట్లాగానే సపోర్ట్ చేస్తూ ఉండండి.
పోవాలంటే
మనసు బాగాలేదు, ఆరు నుంచి మనసు అంతా ఖరాబ్ అయింది, మనసు బాగాలేదు.
అండ్ ఇప్పుడైతే ఇవన్నీ కూడా కట్ శారీస్ అనమాట. మన దగ్గర కస్టమర్స్ తీసుకున్నారు.
పోబుద్ది అవుతలేదా?
ఇవి మన దగ్గర సేల్ చేసాం కదా, ఆ కస్ ఆ కట్ శారీస్ అన్నీ కూడా ఆ
ఏం చేయాలి, ఏది అర్థం అవుతుంది. కొట్టుకుంటుంది మనసు.
కాసేపు అయితే ఒకటే తెచ్చిస్తే అయిపోతుంది, టైం అవుతుంది.
రోజు అన్నీ జాయిన్ చేసేసి వాటన్నిటికీ కూడా ఫాల్స్ వేశాను. వాళ్ళు తీసుకున్నారనమాట.
బాగా అట్లా
తీసుకొని మన దగ్గర ఫాల్స్ వేయించుకున్నారు, బ్లౌజులు కూడా స్టిచ్ చేయించుకున్నారు. వాటన్నిటిని ఫాల్స్ వేసిన తర్వాత అంటే జాయింట్ చేసేసి ఫాల్స్ వేసిన తర్వాత నేనైతే ఇలా ఫోల్డ్ చేసి పక్కన
చెప్తున్నారు కదా మా నాన్న
ఆడు ఏం చెప్పుకుంటాడు మా ఆయన పిల్లగా
పెట్టేస్తున్నాను. ఇవి ఆల్మోస్ట్ ఈ సారీస్ అయితే
పని పోతాడు
పిల్లగా ఉంటాడులే కానీ.
తెచ్చి దాదాపు ఒక ఎయిట్ మంత్స్ సెవెన్ మంత్స్ పైనే అయిందండి. అవి కొన్ని ఉండే మన తెచ్చిన సారీస్లో అన్నీ ఒకటేసారి పోతాయంటే పోవండి.
కొడుకు సంవత్సరం
ఏ ఏ బిజినెస్ అయినా కూడా
లేదు.
ఎప్పుడు పోయి
మనకి శారీ బిజినెస్ అయినా ఇంకే బిజినెస్ అయినా అన్నీ ఒకటేసారి సేల్ కావాలంటే కావు కదా.
ఓట్లు అప్పుడు ఎండాకాలం
ఇదే టైం కదా,
ఇవి అంతకుముందు ఎప్పుడో తెచ్చిన శారీస్ అనమాట.
సెలవులు వచ్చినప్పుడు కదా, సెలవులు నెల.
వీటిల్లో ఒక సిక్స్ సెవెన్ శారీస్ మిగిలినాయండి, అంటే కట్ శారీస్.
ఎండాకాలం.
అవి కూడా నేను అప్పటి ప్రైస్ కంటే ఇప్పుడు కొంచెం తగ్గించి ఇస్తున్నాను. అంటే ఆ సిక్స్ సెవెన్ శారీస్ కూడా ఇప్పుడు సిక్స్ సెవెన్ శారీస్లో ఇప్పుడు ఫోర్ శారీస్ ఫైవ్ శారీస్ పోయాయండి.
ఇళ్ళ నుంచే పోయినాం, వాళ్ళ ఇల్లులో లేదు లేదు, ఇద్దరిని వదిలిపెట్టి పోయినా,
వాళ్ళకి నేను తెచ్చిన ప్రైస్కి ఇచ్చేసాను అనమాట ఇప్పుడు.
డబ్బులు ఇచ్చి పోయినా.
ఎందుకంటే బిజినెస్ అంటే అలానే ఉంటుంది, ఒక మనం లాభానికి చూసుకోకూడదు.
ఇల్లు
ఎందుకంటే ఆల్రెడీ మనం తెచ్చి సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది
ఇల్లు నాకు ఇద్దరు పంపిస్తారు.
మరి పోయి మళ్ళీ అక్కడ
కాబట్టి ఇప్పుడు వచ్చిన రేట్ అయినా పర్లేదు. ఇంకా కొంతమంది అయితే లాస్ట్కి కూడా ఇస్తారనమాట అలా.
మళ్ళీ వాళ్ళని తీసుకుపోతే ఇబ్బంది అవుతుందని ఒక పూటకి ఎందుకని ఉంచి ఉంచి డబ్బులు అడిగిచ్చి లొల్లి చేసుకుంటూ ఫోన్ ఉండే కదా, ఫోన్లు చేసుకుంటున్నాం మళ్ళీ.
కానీ నాకు మరీ నేను లాస్ట్కి అయితే ఎప్పుడు ఇవ్వలేదులేండి, తెచ్చిన రేటుకైతే ఇచ్చేస్తాను. ఇప్పుడైతే తెచ్చిన రేటుకే ఇచ్చేసాను. అందుకే ఇంకా నాలుగో ఐదో తీసుకున్నారు, ఇంకా రెండో మూడో ఉన్నాయి. వాటినైతే కస్టమర్ వేరే వాళ్ళు చూశారు కానీ ఇంకా వాటికైతే రాలేదు, పక్కన పెట్టాను. అండ్ ఇంకొక టూ సారీస్ ఏమో ఫాల్స్ వేయలేదు, వాటికి జాయింట్ చేసి ఫాల్స్ వేయాలి.
నాకు నువ్వు ఎప్పుడు నన్ను వదిలిపెట్టి పోవడం నాకు ఇష్టం ఉండదు. లేదు మధ్యలో, అందుకే నేను వాళ్ళ మధ్యలో
మన దగ్గర ఒక బెనిఫిట్ ఏంటంటే వాళ్ళకి, ఇప్పుడు మన దగ్గర కట్ సారీస్ తీసుకుంటే నేను ఫ్రీగానే జాయింట్ చేసి ఇస్తాను అనమాట.
నా నాది అది ఉంటుంది నన్ను అందుకు ఆడబెట్టి నీ ఇష్టం ఉంటాను.
జాయింట్ చేసి అంటే ఓన్లీ ఫాల్ వేయించుకున్న వాళ్ళకి మాత్రమే, ఫాల్స్ మన దగ్గర వేయించుకుంటే జాయింట్ చేసి ఫాల్ వేసిస్తాము.
నాకు అడగడం నాకు ఇష్టం లేదు, నాకు నాకు నన్ను వదిలిపెట్టి పోతాను
లేదు అంటే వాళ్ళు కట్ సారీ కొనుక్కొని వెళ్ళిపోవచ్చు, అట్లా చేస్తానమాట.
నిన్ను వదిలిపెట్టి నేను పోతా కానీ నన్ను వదిలిపెట్టి
అందుకని వాళ్ళు ఫాల్స్కి కూడా మన మన దగ్గర ఇస్తారు. అది కాక వీళ్ళు వచ్చేసి మన దగ్గర రెగ్యులర్ కస్టమర్స్ అనమాట. ఇప్పుడు మనం ఇంటి దగ్గర అంతకుముందు షాప్ పెట్టక ముందు కూడా ఓల్డ్ హౌస్ ఉన్నప్పుడు అక్కడ అక్కడ నుండి కూడా మనకి కస్టమర్ అనమాట తను.
అందుకే నన్ను అడగకుంటా, నీ ఇష్టం,
అందుకనే అప్పటి నుండి కూడా మన దగ్గర తీసుకుంటారు.
లేదంటే గమ్మున ఉంటా.
నేను షాప్ పెట్టక ముందు కూడా ఇంట్లో కూడా సేల్ చేశాను కదా, కట్ శారీస్ కానీ ఫుల్ శారీస్ కానీ. అప్పుడు చాలా బెండలకు బెండలు తెచ్చేదాన్ని. ఇంకా ఈ మధ్యలో కొన్ని తక్కువ అయినట్టు అనిపిస్తున్నాయి. ఈ మధ్యలో ఏంటంటే నాకు అంటే కస్టమర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి చూపించడము, ఇటు స్టిచ్చింగ్ ఇది మేనేజ్ చేసుకోలేక నేను కొన్ని తెస్తున్నాను, కొన్ని బండిల్స్ తెస్తున్నాను.
ముందు నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా, ఆయన తర్వాత చూస్తాను.
ఆ బండిల్స్ అయిపోయిన తర్వాతనే మళ్ళీ వేరే వాటికి వెళ్తున్నాను. అవన్నీ ఉండగా మళ్ళీ వేరేవి తేవట్లేదు అనమాట.
మరసంగా.
అందుకే మీకు చెప్ప చెప్తున్నాను కదా, తెచ్చినప్పుడు మీకు చూపిస్తున్నాను, ఒక్కొక్కసారి చూపించట్లేదు. కానీ అవి అయిపోగానే మళ్ళీ తెస్తున్నాను, అంతేకాని అవన్నీ పెట్టుకొని మళ్ళీ తేవట్లేదు. కానీ తెచ్చినప్పుడు ఒక ఐదారు రకాల కట్ సారీస్ కానీ ఫుల్ సారీస్ కానీ తెస్తున్నాను.
హలో అన్నా, ఎట్లుంది ఇప్పుడు?
అవన్నీ సేల్ అయిపోయిన తర్వాతనే మళ్ళీ తెస్తున్నాను.
ఆ?
అంటే అన్నీ అయిపో ఒకటేసారి ఒక రెండు మూడు అట్లా మిగులుతూ ఉంటాయి, వాటిని తర్వాతైనా సేల్ చేసుకోవచ్చు కదా, అలా తెస్తూ ఉంటాను అనమాట.
మరి ఎట్లుంది మరి ఫోన్ చేయలేదు ఏమైంది? ఆ, ఏమన్నా డాక్టర్ ఏమన్నా?
బిజినెస్ అంటే అంతే కదా, అన్నీ ఒకటేసారి పోవాలంటే పోవు, అలా అనమాట. ఇంకా మొత్తానికైతే ఇది కూడా వేరే కస్టమర్ది అనమాట. కలర్ అయితే బాగా నచ్చింది నాకు.
ఆ,
మిర్రర్స్ మిర్రర్స్ అంటే ఇవి ప్లాస్టిక్ మిర్రర్స్, ఒరిజినల్ మిర్రర్స్ కాదు. దీని మీద బ్లౌజ్ వచ్చేసి సిల్వర్ కలర్ వచ్చింది, చాలా బాగుంది.
ప్రెగ్నూలి
బ్లౌజ్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి ఇదనమాట. ఇది ఇది కూడా రేపే ఇవ్వమన్నారు.
ప్రెగ్నూలి నీకు దానికి దీనికి సంబంధం ఏంది?
ఇంకా ఇది కూడా చూపిస్తున్నాను మీకు ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ మా హస్బెండ్ అయితే వచ్చేసారనమాట.
ఆ,
టైం వచ్చేసి అప్పటికి సెవెన్ థర్టీ అట్లా అవుతుంది నైట్ టైము. ఇంకా ఆ టైంకి అయితే నేను వ్లాగ్ షూట్ చేస్తాను అనమాట.
ఆ, ఆ,
ఈ ఈ వీడియోలో కూడా నేను టూ డేస్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి.
ఆ,
చెప్పాను కదా వ్లాగ్స్ అన్నీ క్లియర్ చేద్దాము అనుకుంటున్నాను.
ఆ.
ఇది ఈ ఒక రోజుది కొంచెం ఉంది, తర్వాత ఇంకో ఒక రోజుది కొంచెం ఉందనమాట. ఇవి రెండు కలప ఈ రెండు కలిపితే ఒక రోజు వ్లాగ్ అయిపోతుంది కదా. మళ్ళీ నేను అంత కష్టపడి వీడియో షూట్ చేసి వాటిని పోస్ట్ చేయకుండా డిలీట్ చేయడానికి మనసు ఒప్పట్లేదనమాట. అందుకని టూ డేస్ కలిపి పెడుతున్నాను. ఇది వచ్చేసి సారీ వాళ్ళు మనకి ఫ్రాక్స్ కుట్టమని ఇచ్చారనమాట. మీకు చూపించాను ఆల్రెడీ షార్ట్ వీడియోలలో. ఇది రేపు మార్నింగ్ అయితే కట్ చేసి కుట్టేసేయాలండి ఫ్రాక్. దానికి లైనింగ్, ఇది లైనింగ్ ఫోర్ మీటర్సు. ఇవన్నీ కూడా రేపటి కోసం కూడా సెట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇవన్నీ సెట్ చేసి పెట్టుకుంటేనే రేపు మనకి వర్క్ అవుతుంది. ఇవి ఆల్ట్రేషన్స్కి వచ్చారనమాట వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాను. ఇంటికాడ వెళ్ళి పని చేసుకొని పడుకుంటాను. అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ రే అంటే నెక్స్ట్ డే మార్నింగ్ vlog అనమాట. నేను నైట్ చెప్పాను కదండి, అంటే నేను ఇటు వీడియోలు చెప్పాను కదా, సారీ ఫ్రాక్గా స్టిచ్ చేయాలి అని చెప్పేసి. షాప్కి రాగానే ఇది డ్రెస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఒక కస్టమర్ వచ్చేసి మాట్లాడుతూ ఉన్నారనమాట, ఏదో హ్యాండ్స్ గురించి ఎంత పెట్టాలి ఏంటి అనేది వేరే, ఇంకా వాటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా వస్తూ ఉంటారనమాట. మనం స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే కష్టము, ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళు చెప్పిన దానికి మనం లేచి ఆన్సర్ <laughs> ఇవ్వాలి, లేదంటే వాళ్ళకి చూపించాలి, లైనింగ్స్ ఇవ్వాలి. ఈరోజు కూడా మార్నింగ్ ఇంకా లైనింగ్స్ అయితే సేల్ అవుతూ ఉంటాయి మనకి, ఫాల్స్ కూడా సేల్ అవుతూ ఉంటాయి. ఇంకా వేరే మనకి టైలరింగ్కి సంబంధించిన ఐటమ్స్ కూడా కొన్ని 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 తెస్తూ ఉంటారు కదా, అవి కూడా సేల్ సేల్ అవుతూ ఉంటాయి. కానీ ఎక్కువగా మనకి సేల్ అయ్యేటి ఏంటంటే లైనింగ్స్, ఫాల్స్ ఎక్కువగా, కట్ శారీస్ కూడా. కట్ శారీస్ బెనిఫిట్ ఏంటంటే మన దగ్గర తీసుకొని మన దగ్గర స్టిచ్చింగ్ ఇస్తారు కాబట్టి నేను ఎక్కువగా వాటికి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాను. మనకి వర్క్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట వాటి వల్ల. మనం కుట్టిన ఫ్రాక్స్ అయితే ఇంకా సూపర్గా అనిపిస్తాయి, వాళ్ళకైతే బాగా నచ్చుతాయి అనమాట కస్టమర్స్కి, అలా ఇష్టపడతారు. ఇప్పుడు ఈ ఫ్రాక్ వాళ్ళు సిస్టర్ క్లాత్ తెచ్చిచ్చారు, అంటే సారీ సారీ నచ్చట్లేదంట, సేమ్ సారీ ఇంకొకటి ఉందంట, అందుకని ఒకసారి ఫ్రాక్గా స్టిచ్ చేయమన్నారు. ఇంకా నేనైతే స్టిచ్ చేస్తున్నాను. ఇంకా దీంట్లో క్లాత్ కొంచెం మిగిలింది, అది ఇంకొక చిన్న బేబీకి అయితే ఫ్రాక్ కుట్టమంది. నేను అది తర్వాత కుడతానని చెప్పేసి అన్నాను. ఇప్పుడైతే ఇది అర్జెంట్ అక్క, ఇది ఒకటైతే కుట్టివ్వండి అన్నారు. ఇంకా ఒక ఫ్రాక్ అయితే కుట్టాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. దాంట్లో కింద బార్డర్ లాగా వచ్చిందనమాట వర్క్, అది ఒకటి మాత్రమే తీసి పెద్ద ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నాను. మళ్ళీ అది ప్లెయిన్ సగము డిజైన్ సగం అయితే బాగుండదు కదా అని చెప్పేసి ఇదొకరికి అదొకరికి లాగా స్టిచ్ చేద్దాము అనుకుంటున్నాను. అండ్ ఫ్రాక్స్ కుట్టేటప్పుడైనా ఏదైనా బ్లౌజ్లు కుట్టేటప్పుడైనా వీడియో షూట్ చేయండి అని చెప్పేసి చాలామంది సిస్టర్స్ అయితే అడుగుతూ ఉంటారు కదా. నాకు అసలు కుదరదనమాట. మనకు అక్కడ కెమెరా పెట్టుకోవడానికి అంటే ఫోన్ పెట్టుకోవడానికి కూడా అవైలబుల్గా లేదనమాట నాకు. ఇంకా లోపలికి పెట్టుకుంటేనేమో మరి కొంచెం చీకటిగా అనిపిస్తుంది. ఎదురుగా ఉంది కాబట్టి అక్కడ టేబుల్ ఉంటుంది, తర్వాత ఇటు సైడు ఏమి ఉండవు మనకి పెట్టుకోవడానికి, కరెక్ట్గా ఎదురుగా ఉంటుంది స్వెటర్కి. దానివల్ల ట్రైప్యాడ్ పెట్టుకోవాలన్నా అదంతా రిస్క్ అనమాట నాకు. ఇంకా ఫోన్ అట్లా చాలాసార్లు ట్రై చేశాను, కింద పడిపోయింది. ఇంకా అందుకని అప్పటి నుండి రిస్క్ చేయట్లేదు, ఫోన్ ఖరాబ్ అయిపోతుంది అని చెప్పేసి. మనకి ఎలాగో వస్తూ ఉంటే ఓకే పర్లేదు, కానీ మనకి అంత ఇన్కమ్ లేదు కాబట్టి నేను ఫోన్లు పగలగొట్టుకుంటా ఉంటే ఇంకా మా హస్బెండ్ నన్ను తిట్టేస్తూ ఉంటారు, నీ వీడియోస్ ఏమో కానీ ఎన్ని ఫోన్లు పగలగొడతావు అన్నట్టుగా. అలానే ఎన్ని ఫోన్లు నేను పగలగొట్టలేదు. ఈ ఫోన్ తీసుకున్న కొత్తలోనే నేను ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. Two years back, two two and half years అవుతుంది. అదే ఫోన్ ఆ ఫోన్ కొన్నప్పుడే స్టార్ట్ చేశాను. ఇంకా అదే ఫోన్ కంటిన్యూ చేస్తాను, కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా మళ్ళీ అయితే ఫోన్ తీసుకోలేదులేండి. ఈసారి అయితే నేనేం తీసుకోను. ఇంకా ఈసారి అయితే మా హస్బెండ్కే తీసుకోవాలి. ఇంకా తనైతే తీసుకోవాలి. తన ఫోన్ కొంచెం వెనకాల ఒకసారి కింద పడిందంట బండి పైన నుండి, కొంచెం వెనకాల అది ఉంటుంది కదా, పగిలిపోయిందనమాట. కానీ మళ్ళీ కొత్తదైతే వేయించాము నిన్న, వేపిస్తే బాగానే ఉంది ఇప్పుడు. కానీ నేనన్నాను మళ్ళీ మార్చుకుంటే బెస్ట్ అని. ఎందుకో తెలియదు స్విచ్ ఆఫ్ అవుతూ ఉందనమాట ఇప్పటికీ. ఇంకా అలా స్విచ్ ఆఫ్ అవుతూ ఉంటే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి, ముఖ్యంగా నాకే కావాలన్నమాట. తన ఫోన్ ఎప్పుడు ఆన్లోనే ఉండాలి. నాకు ఎప్పుడు ఫోన్ చేయాలనిపించినా అది ఆన్ అవ్వాలి, మా హస్బెండ్ ఫోన్ లిఫ్ట్ చేయాలి. నా ఫీలింగ్ అలా ఉంటుంది. ఏమో కానీ అందరేమో కానీ నేను ఫోన్ చేసినప్పుడు నా ఫోన్ లిఫ్ట్ అవ్వాలి అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది నాకు. అందుకని మా హస్బెండ్ ఫోన్ అయితే అంటే అది పని చేయట్లేదు కదా అని చెప్పేసి అనుకుంటున్నాను తీసుకోవాలి అని. కానీ మా వారేమో ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు అంటున్నారనమాట. చూడాలి ఇంకా ఇప్పుడు ఎలాగో ఇంకా ఫెస్టివల్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా, అప్పుడు సీజన్స్ టైంలో మనకి ఆఫర్స్ కూడా ఉంటాయి, అప్పుడు చూడాలి. కానీ ఇప్పుడు మాకు ఆల్రెడీ వేరేటివి ఈఎంఐలో కట్టేటివి చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ తీరితేనే కానీ మాకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ఇంకా వాటి కోసమని ఇప్పుడు ఏది కొనుక్కోవట్లేదండి. ఏది కొన్నామన్నా కూడా మళ్ళీ ఎందుకులే ఈఎంఐస్కి మళ్ళీ ఎక్కువ అమౌంట్ పే చేయాల్సి వస్తుంది వడ్డీల వడ్డీలలాగా అని చెప్పేసి. మాకు ఉంటే తింటాము లేకపోతే లేదు అన్నట్టు ఉంటుంది. కానీ ఎక్కువగా అప్పులైతే చేయము. ఎక్కువగా ఏది కానీ ఈఎంఐస్ కానీ అప్పులు కానీ వేరే వాళ్ళకి మేము ఇవ్వడం కానీ మాకు ఇవ్వడం కానీ అలాంటివి ఎక్కువ చేయమన్నమాట. మాకు ఎంతలో ఉండాలో మేము అంతలోనే ఉంటాము, ఏది కానీ ఎక్కువగా చేయము. ఇంకా అలా మధ్యలో మధ్యలో ఇలా బనానాస్ తింటూ కుడుతున్నాను. మా వారు తిడుతున్నారనమాట. ఇంటికాడ ఫ్రూట్స్ అవి తె తెచ్చి పెడతా ఉంటారు, కానీ నేను అవి మర్చిపోతాను, ఒక్కొక్కసారి గుర్తున్న తినను అనమాట. ఇంకా అందుకనే ఇంకా ఇలాంటి ఫ్రూట్స్ ఇక షాప్ దగ్గరకైనా తెచ్చుకొని తిందాము అని చెప్పేసి తెచ్చుకున్నాను అనమాట. ఈరోజు వీడియో ఆన్ ఉండగానే నేను ఫ్రూట్ తిన్నాను, కానీ నార్మల్గా అయితే డైలీ తింటాను షాప్కి తీసుకొచ్చుకొని. మీకు విషయం తెలుసా, నేను బిస్కెట్ ప్యాకెట్లు కానీ ఇంకా మూంగ్ దాల్ కానీ ఇలాంటివి ఏవైనా ప్యాకెట్లు తెచ్చుకొని కూడా నేను అంటే పెట్టుకుంటానన్నమాట టైం పాస్గా ఏదన్నా ఒకటి తినడానికి. ఏదన్నా తినాలనిపించినప్పుడు టైంకి ఎవరు తెచ్చి ఇవ్వడానికి ఉండరు కదా షాప్ దగ్గర, అందుకనే ఒక్కొక్కటి అట్లా తెచ్చి పెడుతూ ఉంటారు మా హస్బెండ్. ఎప్పుడైనా ఏదైనా తినాలనిపిస్తే అలా తింటూ ఇంకా స్టిచ్ చేస్తాను.
అలా ఉంటుందన్నమాట నా డైలీ అయితే. మొత్తానికైతే ఒక అరటిపండు వేసేసుకొని కడుపులో ఇంకా స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే vlog అయితే ఇదనమాట. ఇప్పుడు రెగ్యులర్గా అయితే టూ ఓ క్లాక్ అయితే మన వీడియోస్ అయితే వస్తాయండి. తప్పకుండా సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కమెంట్ చేయండి. మీ ఒపీనియన్ అనేది నాతో షేర్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి కాబట్టి ఫాలో అవుతుండండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అంతకుముందు ఎప్పుడో కొట్టిన బ్లౌజు ఒకసారి అలా చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. దీనికి బటన్స్ అన్నా లేకపోతే డోరీస్ అయినా పెట్టేసుకోవాలి. కస్టమర్కి అయితే ఆల్రెడీ ఎప్పుడో ఇచ్చేసానండి. చెప్పాను కదా వీడియో క్లిప్స్ కొన్ని ఉన్నాయి, వాటిని ఇందులో యాడ్ చేసేసాను అనమాట. అంతే. అది చూపించానా లేదా ఇంతకుముందు అని గుర్తుకు రాలేదు నాకు. తెలిసి నా ఫోన్లో మీకు చూపియని వీడియోస్ మాత్రమే ఉంటాయి అనమాట. అందుకే ఇప్పుడు అన్నీ పెట్టేస్తాను. వీడియో నచ్చితే లైక్.